హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ముందుగా అందరికీ Holi పండుగ శుభాకాంక్షలు. ఈరోజు Holi స్పెషల్గా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిద్దాం అనుకున్నాను. Holi పండుగ లాగానే మంచి కలర్ఫుల్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే, నిన్న ఈవినింగ్ నేను ఈ రైస్ని అయితే ఇలా నానబెట్టుకున్నాను. ఏమీ లేదండి, ఈ రెసిపీ చేయాలంటే వన్ డే ముందు చేయాల్సిన ప్రాసెస్ చెప్తాను. ముందు రోజు ఈవినింగ్ ఇలా రైస్ని అలానే 1 స్పూన్ మెంతుల్ని వేసుకుని ఇలా పుల్లటి మజ్జిగలో నానబెట్టుకోవాలి. మన ఇంట్లో ఉన్న సభ్యులను బట్టి రైస్ నానబెట్టుకోవడమే. కాకపోతే మజ్జిగలో నానబెట్టుకుంటాం. మజ్జిగలో నానబెట్టుకుంటాం కాబట్టి వీటిని పుల్లని పుల్లట్లు అంటారు. ఈవినింగ్ అంతా రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి నైట్కి మిక్సీ పట్టుకున్నాను. మార్నింగ్కి పిండి బాగా పులుస్తుంది. దానివల్ల అట్లు మంచి టేస్ట్గా ఉంటాయి. పిండి గట్టిగా ఉంది అనుకుంటే చూసుకుని మజ్జిగ మిక్స్ చేసుకోవచ్చు. పిండిలో నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక ఓవర్ నైట్ అంతా పిండిని ఇలానే ఉంచేసుకోవాలి. ఇదిగోండి, మార్నింగ్కి పిండి అయితే ఇలా ఉంది. పిండి బాగా పులిసింది. నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చూసారా పిండి ఎంత చక్కగా పులిసిందో. నేను ఈస్ట్ కానీ అలాంటివి ఏమీ కూడా మిక్స్ చేయలేదండి. న్యాచురల్ ప్రాసెస్లోనే ఇలా పులవడం జరిగింది. పిండి గట్టిగా ఉంది కనుక మజ్జిగ యాడ్ చేసుకున్నాను. ఎస్, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. Holi అంటే కలర్స్. అలానే మన రెసిపీలో వెజిటేబుల్స్ని కూడా మంచి మంచి కలర్స్ చూస్ చేసుకున్నాను. ఇలా beetroot, carrot, capsicum, onion, chillies. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా తురుముకోవాలి. ఇలా చకచక రెడీ చేసేసాను. క్యారెట్, బీట్రూట్ చక్కగా తురుముకున్నాను. ఆనియన్స్, క్యాప్సికమ్ని చక్కగా కట్ చేసుకున్నాను. Holi ఫెస్టివల్ కనిపిస్తుంది కదూ, కలర్స్ భలే బ్రైట్గా కనిపిస్తున్నాయి కదా. unique diary's ఏమంటారు? మధ్యలో ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చివరిగా ఒకసారి సాల్ట్ కూడా చూసుకున్నాను. ఇక ఇలా పిండిని వేసుకుని అన్ని కలర్స్ వెజిటేబుల్స్ని సమానంగా వేసుకుని సిమ్లో పెట్టుకుని అట్టుని దోరగా వేయించుకోవాలి. ఒకసారి వెజిటేబుల్స్ వైపు కూడా టర్న్ చేసుకుని కొద్దిగా వేగనిచ్చి నెయ్యి యాడ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవడమే. అలానే ఇప్పుడు ఇంకొక అట్టు, అదే ఈ పుల్లట్టు. చలవ చేసే ఆనియన్స్, ఏ విటమిన్ అధికంగా ఉండే క్యారెట్, జ్ఞాపక శక్తిని ఎంతగానో పెంచే బీట్రూటు, చర్మకాంతిని పెంచే క్యాప్సికము, నోటికి కారాన్నిచ్చే పచ్చిమిర్చి, ఆఖరిగా మంచి సువాసననిచ్చే కొత్తిమీర. ఆహా, రంగులే హే రంగులే, నీ రాకతో లోకమే రంగులై పొంగెనే, వింతలే ఈ వింతలే, నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందెనే.
<laughs> అందరికీ అలానే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా Happy Holi, happy Holi. చాలా టేస్టీగా అలానే ఎంతో కలర్ఫుల్గా ఉన్న బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక ఆఖరిగా ఇలా కొబ్బరి చట్నీ, అలానే ధనియాల కారం అంటారు, నల్ల కారం అని కూడా పిలుస్తారు. ఈ పొడిని అట్టంతా కూడా చక్కగా జల్లుకోవాలి. ఇప్పుడు తింటే ఉంటుంది ఆహా, అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ ఫుడ్ ఇది. చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత పఫీగా సాఫ్ట్గా ఉందో, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ అండ్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ముందు ముందు చేసే వీడియోస్కి నాకు కొంచెం ఉత్సాహంగా అనిపిస్తుంది. నా కన్నయ్య కోసం ఒక మంచి పాటతో. నిలబడి వింటూనే చిత్తరువైనాను, నిలబడి వింటూనే చిత్తరువైనాను, కాలమాగినది రాదురా ఆ యమున యమున మురళీధర యౌవన అలే పొంగేరా కన్నా మానసమలే పొంగేరా. ఆనందమోహన వేణుగానమునాలాపనే కన్నా. Please subscribe my YouTube channel Unique Diaries Lakshmi.